సాధారణంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే వెనక్కి తగ్గరు, ఆ నిర్ణయం విషయంలో మళ్ళీ ఆలోచించరు. ఎందుకంటే టీడీపీ, బీజేపీ, Janasena వీళ్ళ అభ్యర్థులు మార్చుకున్నారు, సీట్లు తగ్గించుకున్నారు, పొత్తులో భాగంగా చాలా మార్పులు చేర్పులు చేశారు చివరి నిమిషం వరకు, నామినేషన్ పర్వం వరకు కూడా. కానీ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఎక్కడ అభ్యర్థుల విషయంలో వెనక్కి తగ్గలేదు, సీట్ల విషయంలో వెనక్కి తగ్గలేదు. ఆయన ప్రకటించింది ముందు మార్పులు చేర్పులు చేశారు, కానీ ఫైనల్ ఇడుపులపాయలో ఒక మేనిఫెస్టో విడుదల చేసిన ఒక అభ్యర్థుల లిస్టు విడుదల చేసిన తర్వాత ఇంకా ఫైనల్ అదే మార్పులు చేర్పులు చేయాలి. అయితే ఇప్పుడు మేనిఫెస్టో విషయంలో కూడా మేనిఫెస్టో అయితే విడుదల చేసేసారు, కొత్తగా ఏమీ లేదు, ఉన్న పథకాలను కొనసాగిస్తున్నారు, అవే కాస్తంత లిటిల్ బిట్ పెంచారు, భారీ మార్పులు అయితే ఏమీ లేదు. ఎక్కువ హోప్స్ పెట్టుకున్న వాళ్ళకి నిరాశే మిగిల్చారు. కానీ ఇప్పుడు మాత్రం ఆయన పింఛన్ల విషయంలో కనుక నిర్ణయం మార్చుకోకపోతే ఇబ్బంది తప్పదు అనేవాళ్ళే చాలామంది ఉన్నారు. ఎందుకంటే 3,500 రూపాయలు పెంచుతాము, అది కూడా 2028లో పెంచుతాము, 250 250 చొప్పున 2 ఏళ్ల పాటు అని చెప్పడం. వికలాంగులకైతే పెంపేం లేదు, అదే 3,000 కొనసాగుతుంది. మిగిలిన పింఛన్ల విషయంలో కూడా పెద్దగా భారీ మార్పులు అయితే ఏమీ లేవు. అదే టీడీపీ మేనిఫెస్టో చూస్తే కంప్లీట్ డిఫరెన్స్, వీళ్ళకంటే 2 రెట్లు ఎక్కువ పెంచుతున్నారు, రెండు రెట్లు ఎక్కువ ప్రాఫిట్ చూపిస్తున్నారు, ఆదాయం చూపిస్తున్నారు. ఖచ్చితంగా ప్రతి ఇంటికి కూడా 1,00,000 రూపాయలకు పైగా లబ్ధి చేకూరుతుంది ఈసారి అనేది టీడీపీ చాలా బలంగా చెప్తుంది. అవన్నీ పక్కన పెడితే పింఛన్ల విషయంలో అయినా జగన్మోహన్ రెడ్డి గారు ఒక మార్పుతో నిర్ణయం తీసుకుంటారు. ఎన్నికలకు ముందు ఒక అంటే 11వ తేదీ లేదంటే 9, 10 లాస్ట్ టైము పసుపు కుంకాల పేరుతో లాస్ట్లో విడుదల చేసింది పథకం అప్పుడు తెలుగుదేశం పార్టీ. ఆ వ్యూహం పెద్దగా వర్కౌట్ అవ్వలేదు అనుకోండి. కాకపోతే ఇక్కడ మాటే కాబట్టి, హామీ కాబట్టి ఇవ్వచ్చు ఖచ్చితంగా. అటువంటి ఆలోచన ఏమైనా చేస్తారా, లేదంటే ఇలాగే కొనసాగిస్తే ఒక ఊహించని ట్విస్ట్ ఏమైనా చూడాల్సి వస్తుందా? చూద్దాం.